మరోసారి సీఎం రేవంత్ పచ్చిబూతులు. కేసీఆర్ను కచరా గాడిద అంటూ తిట్టిన రేవంత్. నడవడానికి వస్తలేదు, మళ్ళా సీఎం ఎట్లయితావు? పదేళ్ళు నేనే ఉంటా, మరో పదేళ్ళు ఇందిరమ్మ రాజ్యమే, చేతనైతే వెంటక పీక్కొని చూడు అంటూ వ్యాఖ్యలు. ఈ పోలీసులే నీ మోకాలు విరగ్గొడతారు. పోలీసుల నియామక పత్రాల అందజేత కార్యక్రమంలో సీ కేసీఆర్ పై రేవంత్ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు. అబ్బబ్బా, చిచ్చి చిచ్చి, ఏ ఏ ఎందుకే ఓటేసి గెలిపించిలే నన్ను? ఆ రీకాల్ అని చెప్తారు కదా, ఓటు రీకాల్. ఆ రీకాల్ కన్నా ఏదన్నా అప్లికేషన్ పెట్టురాదు ఏదన్నా ఉంటే? ఓటు రీకాల్, మన ఓటును మళ్ళీ వాపస్ తీసుకునేది ఉంటుంది అంటారు కదా, ఆ రీకాల్ అన్న పెట్టుర్రి. ఏ ఏంది సీఎమా లేకపోతే ఇంకేదన్నానా? ఏం మాట్లాడుతుండో ఒకసారి చూడుర్రి. నడవనీకే వస్తలేదు మళ్ళా సీఎం గా. మీ పార్టీలో జైపాల్ రెడ్డే కదా కుర్చీలు ఉండేది, మీ మామయ్య ఏమవుతాడో నాకు తెలియదు కానీ ఆయనను గిట్లనే అన్నామా? ఒక్కరోజన్నా బీఆర్ఎస్ నేతలు అన్నారా? పోనీ కాంగ్రెస్ నేతలు, టీడీపీ, తెలుగుదేశం పార్టీ నేతలు ఒక్కరన్నా అవమానించలే? ఎంత గౌరవం ఇచ్చినాం మేము, ఎంత హూందాతదంగా ఆయనకు విలువ ఇచ్చినాం మేము. గిట్లా మాట్లాడినాం ఒక్కరోజన్నా? ఒక పల్లెత్తు మాట అయినా అన్నారా ఈ తెలంగాణ బిడ్డలు? ఎంత గౌరవం ఇచ్చిర్రు ఆయనకు, ఎంత రెస్పెక్ట్, ఇప్పటికీ ఎంత రెస్పెక్ట్ ఉన్నది. మరి నువ్వు మాట్లాడే మాటలేంది? నువ్వు మాట్లాడే మాటలేంది? ఇక చూడు, చేతనైతే వెంట్రుక పీక్కొని చూడు అంటే వ్యాఖ్యలు. ఇదా ముఖ్యమంత్రి మాట్లాడే భాష? ఎందుకేసిరా ఓట్లు ఈయనకు? ఆ రీకాల్ అనేది ఒకటి ఉంటుందట, అదేదో తీసుకొచ్చి ఆ తీసుకుందాం పటురి. ఇక చూడు, చేతనైతే వెంట్రుక పీక్కొని చూడా. ఏం లాంగ్వేజీ, ఏం భాష, ఈయన ఏం ముఖ్యమంత్రి, ఈయన ఈయన బాధ ఏంది, ఈయన కథ ఏంది? తెలంగాణ బిడ్డలారా, పో ఈ పోలీసులే నీ మోకాలు విరగొడతారా అంటే పోలీస్ నియామక ప అసలు నాకు అర్థమైతలేదు. నువ్వు నియామక పత్రాలు ఇచ్చినావు కదా రేవంత్ రెడ్డి, టీఎస్పీఎస్సీలో తెలంగాణలో నువ్వు వచ్చిన అధికారం నుండి ఒక్క నోటిఫికేషన్ వచ్చిందా? ఎందుకు ఈ ఈ అబద్ధాలు లంగముచ్చట్లని ఏం మాట్లాడుతున్నావు? నీ భాష ఏంది? నువ్వు సీఎమా లేకపోతే ఏంది? నీ కుర్చీకి విలువ ఉన్నది కాబట్టి ఇప్పటిదాకా నీ నీ మీద కనీసం ఒక మాట కూడా అంటలేను. ఆ కుర్చీ మీద చాలా రెస్పెక్ట్ ఉన్నది నాకు. అది సీఎం కుర్చీ, తెలంగాణ ప్రజల యొక్క ఆత్మ గౌరవం అది, తెలంగాణ ప్రాంత బిడ్డల అభివృద్ధి అది. ఎంతో మంది కళ్ళల్లో కన్నీళ్లు తుడిచి వాళ్ళ కళ్ళల్లో సంతోషాన్ని ఇచ్చి ఆనంద బాష్పాలు ఇచ్చే కుర్చది. ఎంతో మంది ఆత్మహత్యలు కారణం కాకుండా అడ్డుకునే కుర్చది. ఎంతో మంది జీవితాలలో వెలుగునిచ్చే కుర్చది. ఎంతో మందికి ప్రాణాన్ని పోసే కుర్చది. అలాంటి కుర్చీ మీద నాకు రెస్పెక్ట్ ఉంది, నీ మీద లేదు. నాకు చెప్తున్నా కదా, గిదాను మాట్లాడే భాష ఏం లాంగ్వేజ్ అనేది, ఏం భాష నీది? ముఖ్యమంత్రివేనా అసలు? నీకు ముఖ్యమంత్రిలా ముఖ్యమంత్రి పీఠంలో ఉన్నా అనే హుందాత అసలు నీ ఆ ఆలోచనలో ఉన్నావా లేకపోతే లేదా? లేకపోతే నీ పక్కనున్న ఎవరన్నా సోంబేరి సన్నాసులు ఏమన్నా స్క్రిప్ట్ రాసిస్తారా ఇట్లా మాట్లాడమని? ఏం లాంగ్వేజ్ ముఖ్యమంత్రి గారు? తెలంగాణ బిడ్డలారా, చేతనైతే వెంట్రుక పిక్కొని చూడంటాడా? ఇంకోటి ఏంది, ఈ పోలీసులే నీ మోకాలు విరగొడతారా? ఏ రమ్మనవా, రమ్మా నేను చెప్తా, ఎవరు వస్తారో రమ్మను.
ఏమనుకుంటున్నావు? తమాషా అనుకుంటున్నావా ముఖ్యమంత్రి? ఇది తెలంగాణ. ఈ తెలంగాణ రాష్ట్రంలో గిట్లా మాట్లాడితే ఏంది ముఖ్యమంత్రి గారు? నేను చెప్పిన కదా, నీ మీద నాకు చాలా విశ్వాసం, నమ్మకం, అపారమైన గౌరవం ఉండే రేవంత్ రెడ్డిజీ. నాకే నాకే కాదు తెలంగాణ చాలామంది ఇప్పుడు అందరూ ఛీ అనే కాడికి తెచ్చుకున్నావు. నీ యొక్క ఆ వాల్యూను నువ్వే ఖరాబ్ చేసుకుంటున్నావు. గిట్లా మాట్లాడతారా? ఈ పోలీసులో నీ మోకాలు విరగొడతారా? ఎవల మోకాలు ఎవరు విరగొడతారో భవిష్యత్తులో చెప్తాడు కేసీఆర్. నడవనీకే వస్తలేదు, మళ్ళీ సీఎం అవుతాం. మీ పార్టీలోనే ఉండే పాపం ఒక్క రోజన్నా కుర్చీలో వచ్చినందుకు ఒక్కరోజు మేము అగౌరవం చాలా రెస్పెక్ట్ ఇచ్చినాం.